ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారి గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అనే కామెంట్ చేయండి. మకర రాశి వారికి ఈరోజు మీ జీవితంలో కొత్త దైవ ప్రత్యక్షం జరుగుతుంది. మీ ఇంట్లో దేవత తిరుగుతున్న సమయం ఇది. ఈ శక్తిని ఎవరూ ఆపలేరు. మీ అదృష్టాన్ని ఎవరూ అడ్డుకోలేరు. మీ పుట్టుక రాశిలో ఉన్న కర్మ ఫలితాలు ముగిసి వెలుగు వెలిగే సమయంగా చెప్పాలి. మకర రాశి వారి జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు, గుండెల్లో దాచిన కోర్కెలు, పెద్దలు చెప్పిన ఆశీర్వాదాలు ఇవన్నీ కలిసి వచ్చి ఇప్పుడు మీ జీవితంలో ఆశ్చర్యాలు సృష్టించబోతున్నాయి. ఈరోజు మనం పూర్తిగా ఆధ్యాత్మికంగా, జ్యోతిష్యంగా తెలుసుకోబోతున్న విషయం, మీ ఇంట్లో దేవత తిరుగుతుంది. దీనివల్ల మకర రాశి వారికి ఏ మార్పులు జరుగుతాయి, ఏ శుభసూచనలు మీ ద్వారాన్ని తట్టబోతున్నాయి, ఇవన్నీ పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది మీ జీవితంలో పునర్జన్మ లాంటిది. మకర రాశి వారికి ఆధ్యాత్మిక జగత్తు నుంచి వచ్చే దైవ సంకేతాలు చాలా బలంగా కలిగి ఉంటాయి. ఈ రాశికి శని అధిపతి అయినందున పాపగ్రహ ప్రభావాన్ని భరిస్తూనే దేవీ శక్తుల ఆశీర్వాదం వచ్చినప్పుడు అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. దేవత మీ ఇంట్లో తిరుగుతుంది అంటే మీ ఇంటి చుట్టూ దివ్యశక్తి ప్రబలడం, ఇంట్లో ఆకస్మిక శుభశకునాలు రావడం, రాత్రిపూట కలలో దేవాలయాలు, దీపాలు, పుష్పాలు కనిపించడం, దూరంగా ఉన్న పెద్దల ఆశీర్వాదం లభించడం. ఈ సంకేతాలు వచ్చినప్పుడు మకర రాశి వారికి గ్రహశక్తులు శుభయోగంగా మారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. శనిగ్రహం మీ రాశిని ఎన్నో సంవత్సరాలుగా పరీక్షిస్తుంది. మీరు చేసిన శ్రమ, నిద్రలేని రాత్రులు, కన్నీళ్లు ఇవన్నీ ఒక దైవ రికార్డులో నమోదై ఉంటాయి. ఇప్పుడు ఆ రికార్డు తెరుచుకునే సమయం అని చెప్పాలి. మీ రాశిలో ఈ కాలంలో ఏర్పడుతున్న మూడు ప్రధాన శుభయోగాలు: గజకేసరి యోగం, చంద్రుడు గురువు కలిసి మీ మీద దివ్య కరుణ ప్రసరించే సమయం. 2, శని శరీర శాంతి దశ, గత కఠిన దశ తగ్గి ఫలితము చూపే సమయంగా చెప్పాలి. 3, లక్ష్మీ కటాక్షం, ఆర్థిక దృశ్యంలో అద్భుత మార్పులు వచ్చే యోగం. ఈ మూడు ఒకేసారి రావడం చాలా అరుదు. మీ ఇంట్లో దేవత తిరుగుతుంది అనడానికి కొన్ని శుభశకునాలు మీ ముందుకు కనిపిస్తాయి. ఉదయం లేవగానే పక్షుల మధుర శబ్దం వినిపిస్తుంది. ఇది దేవత ఇంటి ప్రాంగణంలో స్థిరపడిన సంకేతం. పగిలిన వస్తువులు స్వయంగా మరమ్మత్తు కావడం, ఎవరూ జగడాలు పెట్టుకోకుండా ఇంట్లో ప్రశాంతంగా ఉండటం, ఇంట్లో అకస్మాత్తుగా వెలుగు ఎక్కువగా అనిపించడం, దేవాలయ కలలు, దీపారాధన కలలు కనిపించడం, మొక్కలు కొత్తగా పోయడం, ఎవరికీ చెప్పకుండానే పనులు సాఫీగా పూర్తి కావడం, ఇంట్లోకి ప్రవేశించే గాలి చాలా మృదువుగా అనిపించడం, ఇంట్లో చిన్నపాటి దేవాలయాల నిర్మాణం ఆలోచన రావడం, రాత్రిపూట చిన్నగా శంఖనాదం వినిపించడం, మీ ముఖంపై వెలుగుపడటం, కోపం తగ్గటం, కుటుంబంలో ఆర్థిక చర్చలు సానుకూలంగా మారడం, ఆరోగ్యం మెరుగుపడటం, బంధువుల నుండి ఆకస్మిక శుభవార్తలు రావడం, మీ మాటలు అందరూ గౌరవించడం, విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు రావడం, కొత్త ఉద్యోగ అవకాశాలు తలుపు తట్టడం, ఈ సంకేతాలన్నీ మీ ఇంట్లో దేవత తిరుగుతుంది అనడానికి గొప్ప నిదర్శనమని చెప్పాలి. మకర రాశి వారి వ్యక్తిగత జీవితంలో వచ్చే మార్పుల విషయానికి వస్తే, ప్రేమ వివాహ విషయానికి వస్తే దూరంగా ఉన్న ప్రేమ కథలు ఒక్కసారిగా కలుస్తాయి. పెళ్లిళ్ళు నిలిచిపోయిన వారు ఇప్పుడు మంచి శుభముహూర్తాన్ని పొందుతారు. కుటుంబ పరంగా ఇంట్లో కలహాలు తగ్గి శాంతి పెరుగుతుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపార విషయానికి వస్తే నిలిచిపోయిన ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం ఆలోచిస్తున్న వారికి దేవత ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక పరంగా గత సంవత్సరాల నష్టాలన్నీ తిరిగి భర్తీ అవుతాయి. మీ ఇంట్లో దేవత తిరుగుతున్నప్పుడు కొన్ని శుభచర్యలు చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఒక దీపం రోజు వెలిగించండి. పసుపుతో శివలింగార్చన చేయవలసి ఉంటుంది. అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. పేదవారికి అన్నదానము, చిన్నారులకు పాలు బిస్కెట్లు ఇవ్వడము, ఇంటిని ప్రతిరోజు శుభ్రము చేయడము, ఇంటి ప్రధాన ద్వారం వద్ద రంగోలీ ముగ్గు పెట్టడం, మీ మనసులో ఉన్న ఒక మంచి పనిని ప్రారంభించడము, ఈ శుభకార్యాలు మకర రాశి వారి కర్మదోషాలను పూర్తిగా మార్చి దేవతా శక్తిని స్థిరపరుస్తాయి. మకర రాశి వారు ఈ 5 రోజులలో ప్రత్యేక ఫలితాలను పొందుతారు. అమావాస్య, పౌర్ణమి, శుక్రవారము, శనివారము, మాఘమాసము మీ జీవితంలో వచ్చే గొప్ప మార్పు. మీ మీద ఉన్న శని శాపం ఇక శాపం కాదు, అది ఇప్పుడు శుభ ఫలితంగా మారుతుంది. మీ ఇంట్లో దేవత తిరుగుతున్న సంకేతం చూసిన వెంటనే మీరు మీ జీవితంలో వచ్చిన మార్పును అడ్డుకోకండి. దైవం మీ చేతిని పట్టుకుని ముందుకు నడుపుతుంది. ప్రపంచం ఎంత పెద్దదైనా మన ఇంటి గడపను దాటే ప్రవేశించే ఒక పవిత్ర శక్తి మాత్రమే మన జీవితాన్ని సంపూర్ణంగా మార్చగలదు. మకర రాశి మీరు అనుభవిస్తున్న బరువు, బాధ, ఒత్తిడి, ధైర్య పరీక్షలు ఇవన్నీ ముగింపు దశకు చేరుకుంటున్నాయి. ఈ సమయం మీ పుట్టుక చార్టులో ఒక శక్తివంతమైన అధ్యాయము తెరుచుకునే సమయం ఇది. దేవత మీ ఇంట్లో తిరుగుతున్న సంకేతము అంటే సాధారణ శుభం కాదు, అది దైవ కటాక్షం, కర్మ విమోచనం, గ్రహశక్తుల తిరుగుబాటు, జీవిత మార్గం శుభదిశలో పునర్నిర్మించే అరుదైన క్షణం. మకర రాశి వారికి శని స్వగృహం. ఈ రాశిలో పుట్టిన వారందరూ జీవితంలో ఒక క్లిష్ట ధర్మాన్ని మోస్తారు. పని, బాధ, సహనం, చివరలో మహోన్నతమైన విజయాన్ని. గత కొన్ని సంవత్సరాల్లో మీరు ఎదుర్కొన్న సమస్యలు, డబ్బు నిలిచిపోవడం, చేసిన శ్రమకు తగిన ఫలితం లేకపోవడం, కుటుంబ వాతావరణంలో ఉద్రిక్తతలు, ఉద్యోగములో ఎదగకపోవటం, ప్రాజెక్టులు ఆలస్యం కావడం, ఆరోగ్యం హెచ్చుతగ్గులుగా ఉండటం, స్నేహితులు దూరం కావడం, మానసిక ఆందోళన, ఇవన్నీ శని గురించిన మీ కర్మ ఫలితాలు. కానీ ఇప్పుడు గ్రహస్థితి పూర్తిగా మారింది. ప్రస్తుతం మకర రాశి వారికి 3 దివ్య ప్రభావాలు కనిపిస్తున్నాయి. గజకేసరి యోగం, శని ఆత్మ నిర్మాణ దశ, శుక్రగ్రహ శాంతి. ఈ మూడు ఒకేసారి రావడము అంటే దేవత మీ ఇంట్లో తిరుగుతుందని జ్యోతిష్య అర్థము. మకర రాశి వ్యక్తులు పుట్టుకతోనే తీసుకువచ్చిన కర్మ ఫలితాలు, కష్టపడి సంపాదించే శక్తి, ధైర్య పరీక్ష, బాధల్ని భరించే సహన శక్తి, ఆలస్యంగా వచ్చే గొప్ప విజయం, ఇవి శని యొక్క స్వభావ లక్షణాలు. కానీ ప్రస్తుతం శని ఫలిత దశలో ఉన్నాడు. అంటే గత సంవత్సరాల కష్టం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. శని, గురుడు, శుక్రుడు ఈ కలయిక కర్మ ఫలితాలు తొలగి దేవత కటాక్షం ప్రవేశించబడుతుంది అనే సంకేతం. మీ ఇంట్లో దేవత తిరుగుతున్నప్పుడు మీ జీవితంలో కొన్ని మహత్తర మార్పులు జరుగుతుంటాయి. ఆర్థిక పరంగా నిలిచిపోయిన డబ్బు రాబడుతుంది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం లభిస్తుంది. ఆకస్మిక లాభాలు ఉంటాయి. కుటుంబ ఆర్థిక స్థితి బలపడుతుంది. ఆస్తి కొనుగోలు, భూమి యోగం ఉంటుంది. దేవత ఇంట్లో తిరుగుతున్నప్పుడు ధనశక్తి నిర్మలంగా ప్రవహిస్తుంది. ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పై అధికారుల ఆశీర్వాదం లభిస్తుంది. ఉద్యోగ మార్పు శుభయోగంగా ఉంటుంది. బహిరంగంగా మీ ప్రతిభ గుర్తించబడటం మొదలవుతుంది. విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా గుండె భారాన్ని తగ్గించే మానసిక శాంతి మొదలవుతుంది. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మన పురాణాలు చెప్తున్నాయి, దేవతలు ఎప్పుడూ నేరుగా ముందుకు రావు. వారి ఆగమనాన్ని మనిషి గ్రహించలేడు. కానీ వారు వచ్చేటప్పుడు ఇంట్లో, మనసులో, వాతావరణంలో చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. దేవత మీ ఇంట్లో తిరుగుతుంది అంటే ఆధ్యాత్మిక శక్తి ఇంటి చుట్టూ పాకడం మొదలవుతుంది. గాలి స్నిగ్ధంగా అనిపించడం, ఆకస్మికంగా సువాసన రావడం, ఉదయం వెలుగు భిన్నంగా అనిపించడం, ఇవి తొలి సంకేతాలు. ఆ దేవత మీ ఇంటి శుభకర్మలను పరిశీలిస్తుంది. మీ కుటుంబం గతములో చేసిన మంచి పనులు, ఆశీర్వాదాలు, మంత్రాలు ఈ అన్నింటికీ ఫలితాలు ఇవ్వడానికి దేవత సమయం చూసుకుంటుంది. ఈ వీడియో చూస్తున్న ఈ క్షణము నుండి శ్రేయస్సు మీ ఇంటి గుమ్మము దాటి లోపలికి ప్రవేశిస్తుంది. మీ జీవితం వెలుగులా, మీ కుటుంబం సంతోషముగా, మీ ఆరోగ్యం బలంగా, మీ భవిష్యత్తు శుభ సంకల్పంతో నిండాలని అమ్మవారు, దేవతలు, దైవము మీకు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ దైవ సందేశం మకర రాశి వారిని చేరాలి అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రాశి పేరు కామెంటులో రాయండి. దైవం మీపై కరుణ చూపుతుంది. ఓం శాంతి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.